శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. దత్తాత్రేయ స్వామి అవతారాల గురించి, దత్తక్షేత్రాల గురించి మనం వీడియోలు చేసుకోవడం మొదలుపెట్టాం కదా. ఆ తర్వాత నాకు చాలామంది ఈమెయిల్స్ చేసి గురుచరిత్ర అంటే ఏమిటండి, అది ఎలా పారాయణ చేయాలి అని అడుగుతున్నారు. అంటే దత్త సాంప్రదాయంలో లేని వాళ్ళు. అలాగే దత్త సాంప్రదాయంలో ఉన్నవాళ్ళు ఓ ప్రశ్న అడుగుతున్నారు, ఏమిటంటే గురుచరిత్ర ఒక్కొక్క పుస్తకంలో ఒక్కొక్క రకంగా ఉంటుంది పారాయణ చేసే విధానం, అది ఏమిటి చెప్పండి అని. ఆ రెండు ఈ వీడియోలో చూద్దాం. మొట్టమొదటిది, అసలు గురుచరిత్ర అంటే ఏమిటి అంటే మనకి ఇహాన్ని పరాన్ని రెండు ఇవ్వగలిగిన అతిశక్తివంతమైన గ్రంథం. అసలు మీరు మహారాష్ట్రలో ఎవరింటికైనా వెళ్ళి చూస్తే గురుచరిత్ర గ్రంథం లేని ఇళ్ళు అసలు మహారాష్ట్రలో ఉండవు. అక్కడ మహారాష్ట్రీయులు దత్త సాంప్రదాయానికి అంతగా మమైకం అయిపోయారు. మన ఇళ్లలో సుందరకాండ పుస్తకాలు ఉంటాయి చూడండి, అలాగే మహారాష్ట్రలో ప్రతి కుటుంబం దగ్గర గురుచరిత్ర ఉంటుంది. గురుచరిత్ర పుస్తకం కానీ ఇంట్లో పెట్టుకుంటే ప్రతిరోజు పారాయణ చేస్తే కనుక అసలు ఆ జీవితాలు అద్భుతంగా మారిపోతాయి, ఆ ఇళ్ళు అద్భుతంగా ప్రభావితం అవుతాయి. అసలు అష్టైశ్వర్యాలు అష్టసిద్ధులు ఆ ఇంట్లో నాట్యం చేస్తాయి అని గురుచరిత్రలో చెప్పారు. అంతటి శక్తివంతమైన పుస్తకం. ఎందుకు మీకు ఒక్క విషయం చెప్తాను. ఇప్పుడు మన ఇంట్లో గురుచరిత్ర చదువుతున్నాం అనుకోండి, ఎవరైనా వచ్చారనుకోండి మన ఇంటికి, వచ్చిన ఐదో నిమిషానికల్లా బా ఏమిటి మీ ఇంట్లో చాలా విచిత్రంగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది, చాలా హాయిగా ఉంది అంటారు. వెంటనే తెలిసిపోతుంది ఆ శక్తి ఏమిటి అనేది. అంతటి శక్తి ఉన్న పుస్తకం అన్నమాట గురుచరిత్ర. ఇంతకీ ఈ గురుచరిత్రలో అసలు ఏముందండి అంటే, గురుచరిత్రలో దత్తాత్రేయ స్వామి ఆవిర్భావం ఎలా జరిగింది అనేది ఉంటుంది. తర్వాత కలియుగంలో ఆయన మొట్టమొదట తీసుకున్న రెండు దత్తావతారాలు ఉన్నాయి. ఒకటి శ్రీపాద శ్రీవల్లభ స్వామి, ఆయన అవతారం నుంచి ఆయన అవతార సమాప్తి వరకు ఉంటుంది. ఆ తర్వాత శ్రీపాద వల్లభ స్వామి నృసింహ సరస్వతి స్వామి అని ఇంకొక అవతారం తీసుకున్నారు. ఆ అవతార సమాప్తి వరకు ఉన్న కథే గురుచరిత్ర అనమాట. ఆఖరికి నృసింహ సరస్వతి స్వామి అంతర్ధానం అయిపోవడంతో గురుచరిత్ర అయిపోతుంది. వీళ్ళ చరిత్రలే కాకుండా ఇంకా చాలా అద్భుతమైన విషయాలు ఎన్నో ఉంటాయి. పుణ్యాలు ఏమిటి, పాపాలు ఏమిటి, పాపాలు చేస్తే ప్రాయశ్చిత్తాలు ఎలా చేసుకోవాలి, అలాగనే రుద్రం గురించి, ఎన్నో వ్రతాల గురించి చాలా విచిత్రమైనవన్నీ ఉంటాయి. ఇంతకీ గురుచరిత్రలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? ఇక్కడే వస్తుంది అందరికీ చిక్కు. మీరు కొన్ని పుస్తకాలు తీసి చూస్తే యాభై ఒక్క అధ్యాయాలు ఉంటాయి, కొన్నిట్లో యాభై రెండు ఉంటాయి, కొన్నిట్లో యాభై మూడు ఉంటాయి, అలా రకరకాలుగా ఉంటాయి అన్నమాట. అంటే ఆ డివిజన్ ఆఫ్ చాప్టర్స్లో కొన్ని కొన్నిసార్లు తేడా వచ్చి దానివల్ల గురుచరిత్ర పారాయణ చేసేవాళ్ళు కొంతమందికి ఏ అధ్యాయాలు ఎన్ని రోజులు చదవాలి అనేది సరిగ్గా తెలియదు. అది ఇప్పుడు చెప్పుకుందాం. మొట్టమొదట గురుచరిత్ర పారాయణ చేయదలుచుకుంటే బెస్ట్ మార్గం ఏమిటి అంటే సప్తాహ పారాయణ చేయడం. సప్తాహం అంటే సెవెన్ డేస్, వారం. అది గురువారం నాడు మొదలుపెట్టి మళ్ళీ బుధవారం సాయంత్రానికి అయిపోయేలాగా, అంటే వచ్చే గురువారం నాడు చెప్పేలాగా చేయగలిగితే అది అద్భుతమైన సప్తాహ పారాయణ అనమాట.
అది చేస్తున్నప్పుడు ఏ రోజు ఎన్ని అధ్యాయాలు చదవాలండి అది ఇప్పుడు చెప్పుకుందాం. మొట్టమొదట అంటే గురువారం ప్రారంభించిన రోజు ఒకటో అధ్యాయం నుంచి తొమ్మిదో అధ్యాయం వరకు చదవాలి. అందులో దత్తాత్రేయ స్వామి ఆవిర్భావము, అలాగే శ్రీపాదవల్లభ స్వామి పుట్టటము, శ్రీపాదవల్లభ స్వామి అవతార సమాప్తి, ఆఖరణ స్వామి కురూపురంలో కృష్ణానదిలోకి వెళ్ళి అంతర్ధానం అయిపోయారు కదా, అక్కడ వరకు ఉన్న కథ అంతా ఈ అధ్యాయంలో ఉంటుంది. ఇది మొట్టమొదటి రోజు పారాయణ చేయాలి. ఇంకా రెండో రోజు పారాయణలో నృసింహ సరస్వతి స్వామి పుట్టటము, నృసింహ సరస్వతి స్వామి నర్సోబావాడి అని ఒక క్షేత్రానికి వెళ్ళారు. ఆ క్షేత్రాన్నే నృసింహవాటిక అని పిలుస్తారు. అది కొల్హాపూర్ దగ్గర ఉందన్నమాట. క్షేత్రం చాలా చాలా శక్తివంతమైన దత్తక్షేత్రం. ఆ క్షేత్రంలో స్వామి చేసిన లీలలు, అలాగే స్వామి అక్కడి నుంచి గాణగాపురానికి వెళ్ళిపోతారు భీమా అమరజ సంగమానికి. ఆ వెళ్ళిపోయిన తర్వాత కూడా నర్సోబావాడిలో ఒక భక్తురాలి కుమారుణ్ణి పిశాచపేడు నుంచి కాపాడతారు. ఆ కథ వరకు ఉన్నదంతా రెండో రోజు చదవాలి. అంటే శుక్రవారం నాడు పదో అధ్యాయం నుంచి ఇరవై ఒకటో అధ్యాయం వరకు చదవాలి. ఇంకా మూడవ రోజు ఇరవై రెండో అధ్యాయం నుంచి ఇరవై తొమ్మిదో అధ్యాయం వరకు చదవాలి. అంటే సంగమంలో స్వామి చేసిన లీలలు అవన్నీ మొదలుపెట్టి భస్మధారణ మహిమ అని, విభూతి ధరిస్తే ఏమొస్తుంది అనేది నృసింహ సరస్వతి స్వామి చెప్తారు. ఆ అధ్యాయం వరకు మూడో రోజు చదవాలి. తర్వాత నాలుగో రోజు ముప్పై నుంచి ముప్పై నాలుగో అధ్యాయం వరకు చదవాలి. ఇక్కడే చాలా పుస్తకాల్లో ఒక దాంట్లో ఒకలాగా ఒక దాంట్లో ఒకలాగా ఉంటుంది, కానీ దీని వెనకాల ఒక లాజిక్ ఉంది. అదేమిటి అనేది చెప్తాను. ఇందులో ఏమిటంటే గాణగాపూర్ మఠానికి వెళ్తారు స్వామి. వెళ్ళిన తర్వాత అక్కడ స్వామి చేసిన కొన్ని లీలలు, అలాగే రుద్రాభిషేకం యొక్క మహిమ ఏమిటి అనేది కూడా ఈ అధ్యాయంలో చెప్తారు. ఇంకా ఐదో రోజు సోమవారం ముప్పై ఐదు నుంచి ముప్పై ఏడో అధ్యాయం వరకు చదవాలి. ఎందుకు సోమవారం చదవాలి అంటే ముప్పై ఐదో అధ్యాయం సోమవార వ్రతం గురించి చెప్తుంది. అందుకే సోమవారం నాడు ఆ అధ్యాయం చదవటం మంచిదన్నమాట. ఆ తర్వాత మంగళవారం నాడు ముప్పై ఎనిమిది నుంచి నలభై మూడు వరకు ఉన్న అధ్యాయాలు చదవాలి. అంటే స్వామి భాస్కర శర్మ అని ఒక అతని దగ్గర భిక్ష స్వీకరించి అన్నపూర్ణ అవతారాన్ని చూపిస్తారు కదా, ఆ అధ్యాయం నుంచి మొదలుపెట్టి అనంత పద్మనాభ స్వామి వ్రతం వరకు చెప్పే అధ్యాయాలు. ఇంకా బుధవారం నాడు నలభై నాలుగో అధ్యాయం నుంచి యాభై రెండో అధ్యాయం వరకు చదవాలి. యాభై రెండు అంటే నృసింహ సరస్వతి స్వామి కదలీవనం వెళ్ళి అంతర్ధానం అయిపోయే వరకు అనమాట. అలా చదివితే అప్పుడు సప్తాహ పారాయణ సక్రమంగా చేసినట్టు. ఇప్పుడు ఈ సప్తాహ పారాయణ చేసినప్పుడు పాటించవలసిన నియమాలు ఏమిటి? మొట్టమొదటిది భూశయనం చేయడం, బ్రహ్మచర్యం పాటించటం, అలాగనే సాత్వికమైన ఆహారం మాత్రమే తినడం. ఈ మూడు చేయాలి. అసలు మీరు గురుచరిత్ర ఒక్కసారి సప్తాహ పారాయణ చేశారంటే శ్రద్ధగా కనుక చేయగలిగితే మీ మనస్సు దానికి అతుక్కుపోతుంది. ఆ తర్వాత నిత్యపారాయణ చేసిన కుటుంబాలను ఎన్నో చూశాను నేను. నిత్యపారాయణ అంటే ప్రతిరోజు ఒక అధ్యాయం చదువుతారు అనమాట. అలాగే ప్రతిరోజు ఒక్కొక్క అధ్యాయం పారాయణ చేసే ఇళ్ళు కొన్ని లక్షలు ఉన్నాయి భారతదేశంలో.
అసలు ఆ ఇంట్లో ఇంకా దేనికి లోటు ఉండదు, అంత అద్భుతంగా వెళ్ళిపోతాయి అన్నమాట. కష్టం అనే మాటే ఉండదు అసలు ఆ ఇళ్లల్లోనూ, అంత శక్తివంతమైన గ్రంథం. అయితే ఈ నియమాలు పాటిస్తూ సప్తాహ పారాయణ చేసినప్పుడు పాటించవలసిన ఇంకొక నియమం ఏమిటి అంటే, ఆ వారం రోజులు కూడా భగవంతుడి చింతనతో గడపండి. మనం చూడండి, ఇంట్లో శ్రద్ధగా పూజ అనుష్ఠానం చేసే అలవాటు ఉన్న వాళ్ళైనా సరే అవి అయిపోయాక ప్రతిరోజు చేసేవి రెండు పనులు ఉంటాయి. ఒకటేమిటంటే టీవీ పెట్టుకుని అందులో పోసుకోలు సినిమాలు కానీ, లేకపోతే రాజకీయాలు కానీ, ఎవడు ఎక్కడ ఎలా చచ్చిపోయాడు క్రైమ్ కానీ, ఇలాంటివన్నీ చూస్తూ గడుపుతారు. లేకపోతే వేరే వాళ్ళ మీద మాటలు చెప్పుకుంటూ ఎంతసేపు వాడు మనకి ఇలా చేస్తాడు, మనం ఎంత కష్టపడ్డా మాటలు చెప్పుకుంటూనే గడుపుతారు రోజంతా, అంతే కదా. కానీ పారాయణ యొక్క నిజమైన ఫలితం దక్కాలి అంటే ఏం చేయాలంటే మౌనం పాటిస్తూ చేయండి. మౌనం అంటే మాట్లాడకుండా ఉండిపోవడం కాదు, అక్కర్లేనివి మాట్లాడకుండా ఉండడం. అవసరమైనప్పుడు మాట్లాడండి, అక్కర్లేని విషయాలు ఏమీ మాట్లాడకుండా వారం రోజులు పూర్తిగా మనస్సుని దత్తస్వామి మీదే పెట్టండి. పారాయణ చేసినంతసేపు పారాయణ చేయండి. అయిపోయిన తర్వాత వచ్చి ఇంటర్నెట్లో మీకు గాణగాపూర్, అక్కలకోట్, పిఠాపురం, కురువపురం వాటికి సంబంధించిన ఎన్నో వీడియోలు ఉంటాయి. అవి పెట్టుకుని అలా చూస్తూ ఉండండి. చూస్తూ ఉంటే మనస్సు అంతా దత్తాత్రేయ స్వామి మీద ఉండి చాలా పవిత్రంగా గడుపుతున్నాము అని మీకే తెలుస్తుంది. అలాగనే ప్రతిరోజు ఒకే సమయానికి ఒకే చోట కూర్చుని పారాయణ చేయండి. దానివల్ల ఎంతో శక్తి వస్తుంది. ప్రతిరోజు ఆరు గంటలకు మొదలు పెట్టారు అనుకోండి పారాయణ, రోజు ఆరు గంటలకే కూర్చుని చేయండి. ఇలా అన్నీ చేశాక ఆఖరి రోజు గురువారం నాడు, అప్పటికి బుధవారం సాయంత్రానికి పారాయణ అయిపోతుంది కదా, గురువారం నాడు గ్రంథాన్ని దత్తాత్రేయ స్వామి దగ్గర పెట్టి ప్రసాదం ఆరగింపు పెట్టి, ఏదో ఒక ప్రసాదం చేయండి, చేసి ఆరగింపు పెట్టి అప్పుడు హారతి ఇచ్చి ఎవరో ఒకళ్ళకి ఆ రోజు భోజనం పెట్టండి. మీరు కానీ శ్రద్ధగా ఇందాక నేను చెప్పినవన్నీ పాటిస్తూ చేయగలిగితే ఖచ్చితంగా ఒక వారం పారాయణ అయ్యేసరికి మీకు దత్తస్వామి అనుగ్రహం ఏదో ఒక రూపంలో వస్తుంది. అలాంటివి నేనే నా జీవితంలో ఎన్నో అనుభవాలు చూశాను, కొన్ని లక్షల మంది చూశారు. మీరు కానీ పారాయణ శ్రద్ధగా చేయగలిగితే కనుక ఎవరో ఒకళ్ళు మహాత్ములు మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని అనుగ్రహించటము, లేకపోతే ఎక్కడి నుంచైనా దత్తాత్రేయ స్వామికి సంబంధించిన ప్రసాదం రావడం, లేకపోతే స్వామి మీకు స్వప్న స్వప్న సాక్షాత్కారం ఇవ్వడం, లేకపోతే మీరు ఏదో ఒక మహాత్ముల సమాధిని దర్శనం చేసుకోవడము, ఏదో ఒక రకంగా మీ పారాయణని నేను స్వీకరించాను అని ఆయన మీకు తెలియజేసి తీరుతారు. మీరు శ్రద్ధగా పారాయణ చేశారు, నియమాలు తప్పకుండా అనడానికి అదే లిట్మస్ టెస్ట్ అనమాట. అలా ఒక్కసారి శ్రద్ధగా చేయండి, ఇంకంతే మనస్సు గురుచరిత్రకి అనుసంధానం అయిపోతుంది. అసలు మీ పారాయణ అయిపోయిన తర్వాత ఎవరో ఒకళ్ళకి భోజనం పెట్టండి. ఎవరు ఆకలి కొన్న వాళ్ళు ఎవరికి పెట్టినా దత్తస్వామి వాళ్ళ రూపంలో స్వీకరిస్తారు. ఎవ్వరు దొరక్కపోతే ఒక కుక్కని చూసి కుక్కకు ఆహారం పెట్టండి. దత్తాత్రేయ స్వామి ఎన్నోసార్లు ఆ రూపంలో కూడా వచ్చి స్వీకరిస్తారు. ఆయనకి శునకాలంటే మహాప్రీతి అసలు. అందుకని ఒక శునకానికైనా చక్కగా కడుపు నిండా భోజనం పెట్టండి, ఆ రూపంలో అయినా స్వామి స్వీకరిస్తారు.
ఇది గురుచరిత్ర పారాయణ చేసే పద్ధతి. ఇలా చేసి చూడండి, మీ ఇంట్లో ఇంకా ఏ లోటు అనేది లేకుండా జీవితాలు అద్భుతంగా నడుస్తాయి దత్తాత్రేయ స్వామి అనుగ్రహంతో. ఇంతకీ వీడియో ముగించే ముందు రెండు విషయాలు. ఏమండి, పారాయణకి సంకల్పం ఏం చెప్పాలి అంటే అది వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఇస్తున్నాం. మామూలు సంకల్పం అంతా చెప్పాక చివరికి అది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగనే గురుచరిత్ర పుస్తకాలు ఎక్కడ దొరుకుతాయండి అంటే అది కూడా ఈ వీడియో కింద ఇస్తున్నాం.